అందరికీ నమస్కారం. ఆ రోజు ఎనిమిదో రోజు ప్రకాశం ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మొదటి రోజు రాత్రి ఇంటికి ఎంతకీ రాని మొగుణ్ణి తిట్టుకుంటూ పడుకుంది శారద. ఎవరితో కూర్చొని తాగుతున్నాడో, పేకాట ఆడుతున్నాడో అని అంటూ ఇల్లును పట్టించుకొని మొగుణ్ణి తిట్టుకుంది. మరుసటి రోజు ఉదయానికి కూడా రాకపోతే ఏ స్నేహితుడు ఇంట్లోనో పడుకొని అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళిపోయాడేమో అని సరిపెట్టుకుంది. మరుసటి రోజు రాత్రికి కూడా ఇంటికి రాకపోయేసరికి కంగారు పడింది. పిల్లల్ని పిలిచి తెలిసిన వాళ్ళ ఇళ్లకు పంపించింది. అతని స్నేహితులు అందరికీ ఫోన్ చేసింది. నిన్న తను వాళ్ళెవ్వరి ఇళ్లకి వెళ్ళలేదు అన్నది విని భయపడిపోయింది. ఊళ్ళో ఉన్న తమ్ముణ్ణి పిలిపించింది. ఇరుగు పొరుగు వారందరూ అక్కడికి చేరి చర్చలు కూడా జరిపారు. ఆ తర్వాత నాలుగైదు ఆసుపత్రులకు ఫోన్ చేసి యాక్సిడెంట్ కేసుల గురించి వాకప్ చేశారు. అనుమానం వచ్చిన చోట్లకు వెళ్ళి చూసి కాదు అని తేల్చుకున్నారు. రేపు ఆఫీసుకు వెళ్ళి వాకబు చేస్తాను అని అన్నాడు తమ్ముడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇచ్చారు మరికొందరు. రేపు ఆఫీస్లో అడిగి ఏదైనా పని మీద ఎక్కడికైనా పంపించారో తెలుసుకున్నాక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఆఫీస్ వాళ్ళు చెప్పింది విని నిర్ఘాంతపోయాడు తమ్ముడు. జాబ్కి వారం కిందటే రిజైన్ చేసి అతనికి ఆఫీస్ నుంచి రావాల్సిన మొత్తాన్ని వసూలు చేసుకున్నాడట. ఫారంలో మంచి ఆఫర్ వచ్చింది, వెళుతున్నాను అని చెప్పాడట. ఫ్యామిలీకి విషయం తెలియదు అని విని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఏ దేశమో ఏ ఉద్యోగమో అన్న వివరాలు తమకి కూడా తెలియదని అన్నారు. ఆ కబురు విని శారద ఆశ్చర్యపోయింది. మాట మాత్రమైనా చెప్పకుండా ఇలా హఠాత్తుగా మాయమవటం ఎందుకన్నది ఎవరికీ అంతుపట్టలేదు. విదేశాలకి ఉద్యోగానికి వెడితే ఇంట్లో చెప్పకుండా వెళ్ళటం ఏమిటి? మళ్ళీ వస్తాడా రాడా? భార్య పిల్లల్ని ఇలా హఠాత్తుగా వదిలేసి వెళ్ళటం ఎందుకు? ఉద్యోగానికైతే చెప్పాలి కదా. ఎంత ఆలోచించినా ప్రకాశం చర్య ఎవరికీ అర్థం కావటం లేదు. ఆఖరికి పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారు. అతని ఇష్ట ప్రకారం వెడితే ఏం చేయగలం? అసలు అతను ఎక్కడున్నాడని వెతుకుతాం? మిస్సింగ్ పర్సన్ కింద కేసు రాయండి, వీలైనంత వరకు ప్రయత్నిస్తాం అని అన్నారు. గత వారంలోగా విదేశాలకు వెళ్ళిన వారి పేర్లు పరిశీలించారు. అందులో ప్రకాశం పేరు లేదు.
మారు పేరుతో వెళ్ళాడా? వెళ్తే ఏ పేరు మీద వెళ్ళాడు? అసలు ఇంతకీ ఇలా ఇంట్లో చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళినట్లు? పెద్దన్నగారి ఇంట్లో ఉన్న తల్లికి కబురెళ్ళి ఆవిడ కూడా వచ్చింది. శారద ఏడవటం మొదలుపెట్టింది. ఎవ్వరూ ఏమీ చేయలేరని అందరికీ అర్థమైంది. ఇదంతా జరిగిన ఎనిమిదో రోజుకి ప్రకాశం నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో ముచ్చటగా మూడే వాక్యాలు. తన కోసం వెతకవద్దని, తాను ఏ దేశం ఎక్కడికి వెళుతున్నది ఎవరికి చెప్పదలుచుకోలేదు అని, ఇక తాను తిరిగి రాకపోవచ్చని, భార్యా పిల్లలకు ఆ ఇల్లు మాత్రమే తాను ఇవ్వగలనని, వారి బాధ్యత తనది కాదు అని రాశాడు. ఎక్కడి నుంచి రాశాడో చిరునామా కూడా లేదు. బహుశా వెళ్లే ముందు రాసి పడేసి ఉండవచ్చు అని ఊహించారు. శారద ఆ ఉత్తరం చూసి గొల్లుమని ఏడ్చింది. ఇదేం విడ్డూరం, కట్టుకున్న పెళ్ళాన్ని పిల్లల్ని నట్టేట్లో వదిలి మీ కర్మ అని అంటూ తన దారి తను చూసుకుంటాడా? పెళ్ళై పదేళ్లు కాపురం చేసి ఇప్పుడు బాధ్యత నాది కాదు అని అంటాడా? శారద తమ్ముడు అంతెత్తున ఎగిరాడు. తల్లి అల్లుణ్ణి శాపనార్థాలు పెట్టింది. ఇదేమైనా బొమ్మల పెళ్ళా? మేము ఊరుకుంటామని అనుకుంటున్నాడా? తమ్ముడు ఆవేశంగా అరిచినా ఎవరేం చెప్పగలరు? ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నాడో తెలియకుండా ఏం వెతుకుతారు? ఏం బుద్ధి చెబుతారు? ఎవరినో మరిగినట్లుగా ఉన్నాడు. మళ్ళీ రాను అని చెప్తున్నాడంటే ఎవరినో పెళ్ళాడి ఉంటాడు. లేకపోతే దొంగచాటుగా వెళ్లాల్సిన అవసరం ఏమిటి? ఇక్కడే ఉంటే భార్య ఉండగా ఇంకో పెళ్ళి నేరమని తెలివిగా చెప్పా పెట్టకుండా మారుపేరు పెట్టుకుని ఎవరినో పెళ్ళంగా చూపించి తీసుకుపోయాడు. దూరపు వరుస పెద్ద తండ్రి అన్నాడు. ఏడాది నుంచి ఆయన నాతో సరిగ్గా లేరమ్మా. ఎప్పుడూ విసుగులు, కోపాలు, కసరటాలు, తిట్టటాలు రోజురోజుకి ఎక్కువయ్యాయి. ఏమిటో అని అనుకున్నా. ఆయన ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారు అని నేను ఊహించలేకపోయాను. ఈ ఏడాదిలో నా ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు. ముందు నుంచి నేనంటే ఆయనకు గిట్టదు. పల్లెటూరు మొద్దునని, చదువులేని దాన్నని లోకువ ఎక్కువ. ఇప్పుడింకా ఎక్కువైంది అని అనుకున్నాను. కానీ ఇలా నట్టేట ముంచుతారు అని అనుకోలేదు. శారద కళ్ళు తుడుచుకుంటూ అంది. ఇప్పుడు ఆమెకు దుఃఖం స్థానంలో అవమానం కసి చోటు చేసుకున్నాయి. దగా మోసం సహించలేక ఉక్రోషంతో అరిచింది. ఈయనగారు నా అందం పెళ్లి చూపులప్పుడు చూడలేదు కాబోలు.
నాకు ఏ డిగ్రీలు లేవని, మెట్రిక్ ఫెయిల్ అయ్యానని అప్పుడు తెలియదు కాబోలు. మాటకి ముందు అందరాడవాళ్ళు చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ భర్తలకి సహాయపడతారని చిన్నబుచ్చటం, హేళన చేయటం, మెట్రిక్ పరీక్షలకు కట్టి తగలడు అని ఎత్తిపొడుపు మాటలు. ఓసారి కోపం వచ్చి పెళ్ళికి ముందు చూసి నచ్చే చేసుకున్నారు కదా, నచ్చకపోతే ఎవరు చేసుకోమన్నారు అని తిరగబడ్డానని చెయ్యి కూడా చేసుకున్నారు. ఇదంతా ఇప్పుడా చెప్పటం? నీతో తిన్నగాలేడని అమ్మతో అయినా చెప్పావా? తమ్ముడు అంతెత్తున ఎగిరాడు. చెబితే ఏం చేసేవారు? సర్దుకుపోవాలమ్మా, మంచిగా మొగుణ్ణి మార్చుకోవాలమ్మా అని నీతులు చెప్పేవారు. అమ్మే మీ ఇంట్లో పడి ఉంది, నన్ను పిల్లల్ని మీరేమైనా ఆదుకునేవారా? ఇద్దరు పిల్లలున్న తల్లిని కాపురం వదులుకొని ఎక్కడికి పోతాను అని సహించి పడుతున్నాను, నాకు గతిలేక అని ఉక్రోషంగా అంది శారద. అంతా మౌనం వహించారు. ఆ మాట నిజమే. తండ్రి లేడు, తల్లి అన్నదమ్ములు ఇద్దరి దగ్గర ఉంటుంది. శారదని ఎవరాదుకుంటారు? శారద పిల్లల గతేమిటి అన్నది ఎవరికీ అర్థం కాలేదు. ఉండటానికి ఇల్లంటూ ఉంది, గుడ్డిలో మెల్లగా, కానీ వీళ్ళు ఎలా బతకాలి? ఉద్యోగం చేసుకుని బతకటానికి చదువులేదు. అన్నదమ్ములు ఎన్నాళ్ళని ఆదుకోగలరు? ఊళ్ళో ఉన్న నేరానికి బాధ్యత తన నెత్తిన ఎక్కడ పడుతుందో అన్నట్లు అన్నయ్యని పిలిచి మాట్లాడు, మళ్ళీ వస్తాను అని అంటూ జేబులో నుంచి ఐదు వందలు తీసి తల్లి చేతిలో పెట్టి మెల్లగా జారుకున్నాడు తమ్ముడు. అన్నయ్యతో మాట్లాడి వస్తానే అని అంటూ తల్లి తన దగ్గరున్న నాలుగు వందల రూపాయలు కూతురు చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. చేతిలో తొమ్మిది వందల రూపాయలతో ఇద్దరు చిన్నపిల్లలతో ఒంటరిగా నడి సముద్రంలో తుఫానులో చిక్కుకున్న నావలా నిలబడింది ఆనాడు శారద. ఎదుటి ఫ్లాట్లో ఉండే సునంద కనుక ఆనాడు తనకి ఆ సలహా ఇచ్చి ఉండకపోతే తన గతి ఏమయ్యేదో అని రోజుకు ఒక్కసారైనా అనుకుంటుంది శారద ఈనాటికి. నాలుగేళ్లు గడిచినా సునంద శారద ఎదురెదురు ఇళ్లలో ఉండటంతో వారిద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. సునంద బాగా చదువుకుంది. బ్యాంకు ఉద్యోగస్తురాలని శారదకి గౌరవం. శారద అమాయకత్వం, ఆప్యాయంగా తనకి అన్నింట్లో సహాయపడే ఆమె మనస్తత్వం అంటే సునందకి అభిమానం. ఆమె ఆఫీస్కి వెడితే పని మనిషి, పాలవాడు, చాకలి ఎవరు వచ్చినా తాళం తీసి పని చేయించేది శారద. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తాళం తీసి వాళ్ళ చేత బట్టలు మార్పించి సునంద పెట్టిన పాలు, టిఫిన్లు తినిపించేది. అలా ఒకరికొకరు అవసరాలలో సహాయపడే స్నేహమే తనని గట్టెక్కించింది అని అనుకుని సునందకి రోజు మనసులోనే దేవుడికి దండం పెట్టుకున్నట్లు దండం పెట్టుకుంది శారద.
అంతా వెళ్ళాక వచ్చిన సునందని పట్టుకొని బోరున ఏడవటం మొదలుపెట్టింది. చదువు లేదు, డబ్బు లేదు, ఇప్పుడు నేను ఎలా బతకాలి, ఈ పిల్లల్ని ఏం చెయ్యాలి, ఎలా పెంచాలి అని బెంబేలు పడి ఏడుస్తున్న శారదని ఓదార్చి ధైర్యం చెప్పింది సునంద. శారద, బతకటానికి చదివే అక్కర్లేదు, ఆఫీసులో చేసేదే ఉద్యోగం కాదు, జీవనోపాధికి లక్ష మార్గాలున్నాయి, నీకు వచ్చిందేదో చేయొచ్చు, నాకేం వచ్చు వంట తప్ప అని అయోమయంగా నిస్పృహగా అంది శారద. కరెక్ట్, అదే చెయ్యి. చదువు లేదని ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? నీకు వచ్చింది నీ చేతిలో విద్య వంట ఒక్కటే, అదే చెయ్యి. వంటలక్క పనా? వంట చెయ్యాలా ఎవరింట్లోనో? ఎంత బతుకు బతికి అవమానం అని అంది శారద. నువ్వు ఎవరింటికి వెళ్ళి చెయ్యక్కర్లేదు, నీవు వండుకునేదే మరో నలుగురికి సరిపోయినట్లుగా వండు. ఒంటరిగా ముసలి వయసులో పిల్లలకి దూరంగా ఉండి ఆరోగ్యం సరిగా లేని ఇద్దరు దంపతులు ఉన్నారు నాకు తెలిసిన వారు. వారు వారి పిల్లల దగ్గరికి అమెరికాకు వెళ్ళరు. డబ్బుండి వంట మనుషులను పెట్టుకున్నా ఎవ్వరూ సరిగ్గా చేయక ఇల్లు మేనేజ్ చేసుకోలేని ఆ ముసలి దంపతులకు నీవు రెండు పూటలా వండి పంపించాలి. వాళ్ళకి మడి ఆచారం, బయట భోజనం తినరు, తిన్నా ఈ వయసులో పడదు. అందుచేత రెండు పూటల మామూలుగా పప్పు కూర పులుసు పచ్చడి లాంటి వంట నీవు ఇంట్లో చేసి వారికి క్యారియర్లో పెట్టి పంపితే చెరో పదిహేను వందల రూపాయలు ఇచ్చేటట్లుగా మాట్లాడతాను. చూడు శారదా, మీ ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అని విన్న దగ్గర నుంచి నీవెలా బతకాలన్న ఆలోచన నన్ను నిలబడనీయలేదు. ఆఖరికి నాకు తట్టిన ఆలోచన ఇదే. నీ సమస్య వారి సమస్య తీరుతుంది. నెలకి మూడు వేలు వెంటనే వస్తుంది. నీవు రుచిగా శుచిగా చేస్తే నాకు తెలిసి ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా ఉండే అమ్మాయిలు, బ్యాచిలర్ అబ్బాయిలు, ఇలాంటి ముసలివారు ఎందరో ముందుకొస్తారు. ఏ పనైనా నిజాయితీగా చేస్తే ఆత్మ గౌరవంతో బతకవచ్చు. ఏ పనిని కూడా ఆత్మ న్యూనతగా అనుకోవద్దు. జీవనోపాధి కోసం నీవీ పని చేస్తే నీకు వచ్చిన అవమానం ఏమీ లేదు అని అంటూ ప్రోత్సహించి ధైర్యం చెప్పి ఇంటి ముందు ఇచట ఇంటి నుండి భోజనం సప్లై చేయబడును అన్న బోర్డు పెట్టించింది. తమ ఇంటి పురోహితుని కొడుకు చదువబ్బక తిరుగుతుంటే బ్యాంకులో పని ఇప్పించమని ఎప్పటినుంచో కోరుతూ ఉంటే ఆయన్ని ఒప్పించి క్యారియర్లు సప్లై చేయటానికి పెట్టింది. రెండు నెలల్లోనే నలుగురు ఉద్యోగం చేసే అమ్మాయిలు, ముగ్గురు ఉద్యోగం చేసే బ్యాచిలర్స్, నలుగురు స్టూడెంట్సు, ఇంకో ఇద్దరు ముసలి దంపతులు ఆ పరిసర ప్రాంతాలలో ఉండేవారు. శారద భోజన సప్లై మాట విని ముందుకొచ్చారు. ఉక్కిరి బిక్కిరి చేసేటన్ని ఆర్డర్లు రెండు నెలల్లోనే వచ్చాయి. ఇంటి భోజనం రోజు మార్పుతో రుచిగా వండి క్యారియర్లో పెట్టి ఇంటికి పంపడంతో శారద భోజనం అందరికీ వరమైంది. రెండో నెలలో ఖర్చులు పోను పదివేల రూపాయలు మిగిలేసరికి శారద నమ్మలేకపోయింది. బతకటం ఎంత సులువని ఎన్నడూ ఊహించని శారద ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన మీద తనకు నమ్మకాన్ని, ఓ వ్యక్తిత్వాన్ని ఆపాదించిన సునందమేలు మరిచిపోను అని అంది. పాతిక ముప్పై క్యారియర్లు పంపవలసి రావటంతో ఒక్కతే చేసుకోలేక తన కింద ఓ పేద అమ్మాయిని సహాయానికి పెట్టుకుంది. శారద, ఎప్పటికీ క్వాలిటీ, శుచి, శుభ్రత నీవు మెయింటైన్ చేయగలిగితే నీ బిజినెస్ నిలబడుతుంది, మర్చిపోకు. నాలుగు డబ్బులు రాగానే పని వాళ్ళ మీద వదిలేస్తే వచ్చిన పేరు పోవటానికి నిమిషం కూడా పట్టదనేది గుర్తుంచుకోవాలి అని చెప్పేది సునంద. నెలకొక కొత్త ప్రపోజల్తో వచ్చేది సునంద. నాలుగు నెలలు గడిచేసరికి టిఫిన్ సెక్షన్ ఓపెన్ చేయించింది. ఇంట్లో చోటు చాలటం లేదని కింద ఓ గ్యారేజీ అద్దెకి తీయించి వంట పని అక్కడికి మార్చింది. కొన్ని ఆఫీసులకు మధ్యాహ్నం లంచ్ టైంలో టిఫిన్లు, ఇడ్లీ, వడ, ఉప్మా లాంటివి సప్లై చేసే ఓ కాంట్రాక్టర్కి శారద సరుకు సప్లై చేస్తే డిస్ట్రిబ్యూషన్ అతను చూసుకుంటాడు. వాళ్ళిచ్చిన హాట్ క్యారియర్ రెడీ చేసి పెడితే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళేటట్లు రేటు మాట్లాడి కుదిర్చింది సునంద. దానివలన ఎస్టాబ్లిష్మెంట్ అక్కర లేకుండా కాంట్రాక్టర్కి లాభం, డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాల్సిన ప్రాబ్లం శారదకి ఉండదు. యాభై క్యారియర్లు. టిఫిన్ సెక్షన్ ఓపెన్ అయ్యాక ఓ వంటవాడు, ఓ హెల్పర్, ఓ పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది. శారద వంట సంగతి తెలిసి చిన్న చిన్న ఫంక్షన్లు, పుట్టినరోజులు, బారసాలలు, చిన్న చిన్న ఎంగేజ్మెంట్లకు పాతిక ముప్పై మందికి వండితే మేమే వచ్చి తీసుకుని వెళ్తాము అని ఆ చుట్టుపక్కల వారంతా బలవంత పెట్టడంతో చిన్న చిన్న వంటలు టేకప్ చేసింది. సంపాదన పెరిగి గిరాకీ పెరగటంతో చోటు పాత్రలు అవి చాలకపోవటంతో పక్క ఫ్లాట్ ఖాళీగా ఉంటే బ్యాంక్ లోన్కి తాను పూచి ఉండి ఇంటి మీద అప్పు తీసి ఆ ఫ్లాట్ కొనిపించి పెద్ద పెద్ద స్టవ్లు, గిన్నెలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు అన్నీ బ్యాంక్ లోన్ మీద కొనేలా చూసింది సునంద. ఎస్టాబ్లిష్మెంట్ పెద్దదై శారద క్యాటర్స్ అండ్ సప్లయర్స్ అన్న క్యాటరింగ్ సంస్థను ఆవిర్భవించింది. పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకు కూడా ఆర్డర్ తీసుకోవటం మొదలుపెట్టింది.
నాలుగేళ్లు తిరిగేసరికి రెండు వందల మంది పనివారితో, ఊపిరి సలపని ఆర్డర్లతో Sharada catering service managing director అయింది. సునంద ప్రోద్బలంతో స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేరి ఆరు నెలలలో చకచకా ఇంగ్లీష్ మాట్లాడే స్థాయికి ఎదిగింది. ఈనాడు పెద్ద పెద్ద ఆఫీసుల్లోకి, కంపెనీలకు, కాన్ఫరెన్స్లకు లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ సప్లై చేస్తుంది. ముందు రూమ్లో కంప్యూటర్, రిసెప్షనిస్ట్, క్లర్క్, అకౌంటెంట్స్తో ఆఫీసుగా వెలిసింది. అన్నీ స్వయంగా చూసుకుంటూ సునంద చెప్పిన క్వాలిటీ మెయింటైన్ చేస్తూ రాబడి లక్షల్లోకి పెంచుకుంది. కూతురు వంట పనులు మొదలుపెట్టింది అని తెలియగానే నీకు నేను సహాయంగా ఉంటాను అని అంటూ తల్లి కూతురు దగ్గరికి చేరింది. ఇల్లు పిల్లల్ని ఆమెకు అప్పగించింది శారద. నిశ్చింతగా తన పని చూసుకునేది. బిజినెస్ పెరిగేసరికి తమ్ముడు నీ సప్లై వ్యవహారాలు చూస్తాను అని, నీకు నమ్మకంగా ఎవరైనా కావాలి అని అంటూ వచ్చి చేరాడు. బిజినెస్లో బంధువులు ప్రమేయం వద్దనుకున్నా జీతమిచ్చి పెట్టుకోమని సునంద సలహా ఇచ్చింది. పెద్ద బిజినెస్ ఎగ్జిక్యూటివ్లా ఆఫీస్ రూమ్లో కూర్చొని చకచక స్టాఫ్కి ఆర్డర్ ఇస్తూ, కాగితాల లెక్కలు చూస్తూ, చెక్కుల మీద సంతకాలు పెట్టే శారదని చూస్తే తాను నాటిన మొక్క తన కళ్ళ ముందే పుష్పించి ఫలించిన ఆనందం సునందది. ఇంత చేసిన సునందకి నేనేం చేసి నీకు కృతజ్ఞతలు చెప్పను అని అంటుంది. రోజుకోసారైనా శారద వండుకోనక్కర లేకుండా రోజూ టిఫిన్లు, భోజనాలు రకరకాలుగా తినిపిస్తున్నావుగా, ఇంతకంటే నా లాంటి వాళ్లకు గొప్ప సహాయం ఏముంటుంది అని అంటుంది నవ్వుతూ సునంద. ఓనాడు సునంద హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చింది. శారద, మీ ఆయన జాడ తెలిసింది, మస్కట్లో ఉన్నాడట. మొన్న మా ఆడపడుచుకి ఓ షాపింగ్ కాంప్లెక్స్లో కనపడ్డారట. వెంట ఎవరో ఒక ఆవిడ ఉందట. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది ఆయాసపడుతూ అంది. సునంద ఆడపడుచు రెండు మూడు సార్లు వచ్చినప్పుడు శారదతో పరిచయం చేసింది సునంద. అప్పుడు ప్రకాష్ రావుని చూశారు. వాళ్ళు గత ఏడాది మస్కట్లో ఉద్యోగం వచ్చి వెళ్ళారు. ఇప్పుడిక తన తడాకా చూపిద్దాం. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నది వాకప్ చేసి చెప్పమన్నాను. మనం ఎలాగో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, మనిషి పలానా చోట ఉన్నాడు అని చెప్పి భార్య బిడ్డల్ని వదిలేసి వేరే ఆడదానితో ఉన్నాడని బైగమి చట్టం కింద ప్రొసీడ్ అవుదాం. అక్కడ మన ఇండియన్ ఎంబసీలో కంప్లైంట్ ఇద్దాం. వెంటనే ఉద్యోగం ఓడబీకి పంపిస్తారు. అప్పుడు రోగం కుదురుతుంది. భార్యనంత మోసం చేసిన వాడిని మనం వదలకూడదు అని ఉక్రోషంగా అంది సునంద.
సునంద అన్నంత పని చేసింది. లాయర్ల సలహాతో, పోలీసుల జోక్యంతో, ఇండియన్ ఎంబసీ సహకారంతో అతని ఉద్యోగం ఊడబెకించి దేశం నుంచి పంపించేటట్లుగా చేసి ప్రకాష్రావు అంతు చూశారు సునంద శారదలు. ప్రకాష్ రావును ఇండియాకి రప్పించి బైగమి చట్టం కింద కోర్టులో కేసు వేయించింది. దురదృష్టవశాత్తు శారద అమాయకంగా తెలివి తక్కువతనంతో ప్రకాష్రావు చెప్పిన చోట కొన్ని కాగితాల మీద సంతకం పెట్టింది. అప్పుడు ఫ్లాటు నీ పేరు మీద మారుస్తున్నాను, రిజిస్ట్రేషన్ చేయించాలి అని అంటూ సంతకాలు పెట్టించాడు. ఎంత మోసం! మొగుడు కదా అని ఆ కాగితాలు సరిగ్గా చూడను కూడా చూడకుండా స్టాంపు పేపర్లను చూసి సంతకాలు పెట్టింది. ఇంత దగా చేస్తాడని ఎలా అనుకుంటాను? శారద వెలవెలలాడిపోయింది. తాను రెండో పెళ్లి చేసుకోవటానికి శారదకి అభ్యంతరం లేదని, దానికి ప్రతిగా ఇల్లు ఆమెకు చెందినట్లుగా రాస్తున్నానని ఉన్న స్టాంప్ పేపర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయటంతో శారద లాయర్ ఎంత వాదించినా కేసు నిలవలేదు. స్కౌండ్రల్, ఎంత తెలివిగా నాటకమాడి నన్ను మోసం చేశాడు. చదువులేని దానని నా తెలివి తక్కువతనాన్ని బాగా ఉపయోగించుకున్నాడు. సర్లే చావని, ఇప్పుడు వాడు ఎవరితో ఉంటే నాకెందుకు? ఉద్యోగం ఊడింది, పరువు పోయి బజారున పడ్డాడు, మనకది చాలు, ఆ శాస్తి చాలు వాడికి అని కసిగా అంది శారద. ఓ వారం రోజుల తర్వాత శారద ఆఫీస్ కాగితాలు చూసుకుంటూ ఉంటే ప్రకాష్రావు వచ్చాడు. శారద, జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోదాం. ఎంతైనా నేను నీ భర్తని, నీ పిల్లల తండ్రిని. నిజమే, నీకు నేను అన్యాయం చేశాను. ఏదో మోజులో పడి నిన్ను పిల్లల్ని వదిలి వెళ్ళాను. కానీ తప్పు చేసిన భావంతో ఒక్కరోజు కూడా నన్ను సంతోషంగా బతకనీయలేదు. నీకు పిల్లలకి దూరమై వెనక్కి రాలేక, నీకు ముఖం చూపలేక అక్కడే ఉండిపోయాను. మనం భార్యాభర్తలం, ఈ బంధం తెంపుకుంటే పోయేది కాదు అని అర్థమైంది. సిగ్గు లజ్జ లేకుండా రావటమే కాక తనని ఇంకా నమ్మించాలని తాపత్రయపడుతున్న ప్రకాష్రావు వంక చూసి తాపీగా రాస్తున్న పెన్ను పక్కన పెట్టి చాలా శాంతంగా ఓ నవ్వు నవ్వింది శారద. చూడు మిస్టర్ ప్రకాష్రావు, భర్తన్న పదానికి నీకు అర్థం తెలుసా? భార్య పిల్లల్ని పోషిస్తూ సంసార భారం వహించేవాడు అని అర్థం. పెళ్ళి భర్త అన్న పదానికి అర్థం తెలిసి ఉంటే ఆ పదం ఇంకా వాడి ఉండేవాడివి కావు. భరించేవాడు భర్త. మరి భరించని వాడిని ఏమంటారో నాకు తెలియదు. రోడ్డున వెళ్ళేవాడికి నీకు ఇప్పుడు ఏ తేడా లేదు నా దృష్టిలో. అంత బాధ్యతారహితంగా దొంగచాటుగా పెళ్లి చేసుకున్నావు. కట్టుకున్న భార్య, చిన్నపిల్లలు ఎలా బతుకుతారు అన్న ఆలోచన లేకుండా వదిలి వెళ్ళిన నాడే నీవు నాకు చచ్చిన వాడితో సమానమయ్యావు.
ఇప్పుడు ఈ ఇంటిని సంసారాన్ని భరిస్తున్న నేనే ఈ ఇంటికి భర్తని భార్యని. ఇప్పుడైనా నీవు నా సంపాదన చూసి వచ్చావు అన్నది అర్థం కానంత వెర్రిదాన్ని కాదు. చూడు, పూర్వం గాంధారి అనే మహాపతివ్రత భర్త చూడలేనివి తాను చూడరాదు అని కళ్ళకి గంతలు కట్టుకుందట. ఈనాడు మేము గంతలు కట్టుకోకుండానే ఇంతింత కళ్ళు ఉండి మీరేం చేస్తున్నారో చూస్తూ ఊరుకోవాలని మీరు ఆశిస్తే అది అత్యాసే అవుతుంది. మేము గుడ్డివాళ్ళమై మీరేం చేస్తున్నా చూడనట్లు పడుండి మహాపతివ్రతల లిస్టులోకి వెళ్ళాలి అన్న కోరిక లేదు. మహాపతివ్రతలమన్న బిరుదులు అంతకంటే అక్కర్లేదు. మీరు పడేసే తిండి మా అంతట మేమే సంపాదించుకోగలం అన్నది నా కథ నిరూపించింది. బతకటానికి మాకు కూడా చాలానే తోవలున్నాయి. ఆ పాటి కోసం నేను గాంధారిని కాదలుచుకోలేదు. Now you get out from here. ఇంకెప్పుడు నా దగ్గరికి వచ్చే ప్రయత్నం ఎన్నడూ చేయకు. చాలా శాంతంగా గుమ్మం వైపు చూపిస్తూ అంది శారద. కథ పేరు నీ చేతిలో విద్య. రచించిన వారు డి కామేశ్వరి గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.